ఇంతకు ముందు భాగంలో శంకర్ తన కూతురు నిరోషాని చీకటి గది నుంచి బయటకు తీసుకొస్తాడు. ఆమె అక్కడ జరిగిన విషయం చెప్తుంది. శంకర్ తల్లి మార్కెట్ నుంచి వస్తే ఆమెను నిలదీయటానికి వాళ్ళ భార్యాభర్తలిద్దరూ అక్కడ సిద్ధంగా ఉంటారు. ఎంతసేపైనా ఆమె రాదు. దాంతో శంకర్ ఇలా అంటాడు, మా అమ్మ మన మాటలు విన్నట్టుంది, అందుకే బయట నుంచి బయటే వెళ్ళిపోయింటుంది. ఎక్కడికెళ్తుంది? నా నుంచి తప్పించుకోలేదు అంటూ కోపంగా ఆమెను వెతుక్కుంటూ బయటకొస్తాడు. అలా బయటకు వచ్చిన ఒకచోట ఆమె రక్తపు మడుగులో చావు బ్రతుకుల మధ్య ఉంటుంది. శంకర్ ఆమెను చూస్తాడు. అమ్మా ఏమైందమ్మా, అమ్మా ఏమైంది అంటూ ఉంటాడు. ఆమె ఏడుస్తూ ఉంటుంది.
బాబు, నన్ను క్షమించరా. భగవంతుడు చాలా గొప్పవాడు. ఆ చిన్న ప్రాణాన్ని నేను ఇబ్బంది పెట్టినందుకు భగవంతుడు నాకు సరైన శిక్ష విధించాడురా. నేను ఖచ్చితంగా నరకానికి వెళ్తాను. కనీసం నరకం నుండి నన్ను విడిపించు బాబు. నీ కూతుర్ని క్షమించాను అని ఒక్క మాట చెప్పమని చెప్పు బాబు
అంటూ ఏడుస్తూ ఉంటుంది ఆ రక్తపు మడుగులోనే. అతను ఆమెను కాపాడుకునే ప్రయత్నం చేస్తాడు. హాస్పిటల్కి తీసుకుని వెళ్తాడు. వైద్యులు ఆమెని ఐసీయూలో ఉంచుతారు. ఇక ఆ విషయం తెలుసుకున్న కుమారి తన మగబిడ్డ అలాగే కూతురు నిరోషాన్ని తీసుకుని హాస్పిటల్కి వెళ్తుంది. నిరోషాకి కూడా సెలైన్ బాటిల్ పెడతారు. భోజనం అందిస్తూ ఉంటుంది కుమారి. నిరోష చాలా బాధపడుతుంది. ఇక చాలా సమయం తర్వాత నిరోష బయటకొస్తుంది. అప్పుడే
చూడండి, ఆమె నిరోష నిరోష అని కలవరిస్తుంది. నిరోష అంటే ఎవరు? ఆమెని చివరిసారిగా చూసుకోవడానికి వెళ్ళమని చెప్పండి.
అందుకు శంకర్ ఇలా అంటాడు, అమ్మా నిరోష, ఒకసారి నాయనమ్మ దగ్గరికి వెళ్ళరా అమ్మా, ఆమెను చివరిసారిగా చూసిరా, ఆమె నిన్ను క్షమాపణ కోరుకుంటుంది తల్లి అని శంకర్ అంటాడు. నిరోష చాలా బాధపడుతూ ఐసీయూలోకి వెళ్తుంది. ఐసీయూలో ఉన్న ఆమె నిరోషాని చూస్తూ ఏడుస్తూ ఉంటుంది.
అమ్మా నిరోష, నన్ను క్షమించమ్మా. నీ కాళ్ళు పట్టుకోవడానికి నువ్వు చిన్నదాని అయిపోయావు. నిన్ను ఇబ్బంది పెట్టినందుకు భగవంతుడు నన్ను తీసుకెళ్తున్నాడమ్మా. నాకు ఒక్క మాట సెలవు తల్లి, నన్ను క్షమించమ్మా అని ఒక మాట చెప్పమ్మా
అని అంటుంది. అందుకు నిరోష ఏడుస్తూ ఇలా అంటుంది
నాయనమ్మ, నువ్వు నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతావా? నేను నిన్ను వెళ్ళనివ్వను నాయనమ్మ. నువ్వు నాకు కావాలి. నీ మీద నాకు ఎలాంటి కోపం లేదు నాయనమ్మ. నువ్వు అలా బాధపడకు నాయనమ్మ
అంటూ తన కన్నీర్ని తుడుస్తుంది నిరోష. పాప ఆ మాటలతో ఆమె హృదయాన్ని గెలుచుకుంటుంది. ఆమె మరింత ఏడుస్తూ ఇలా అంటుంది
అయ్యో, ఎంత మంచి హృదయం గల చిన్నారినా నేను ఎంత హింసించాను. భగవంతుడా, భగవంతుడా. అమ్మా,
అంటూ పెద్ద పెద్దగా ఆయాసపడుతూ ఉంటుంది. పాపకు భయం వేసి బయటకు పరుగులు తీస్తుంది.
డాక్టర్, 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 మా నాయనమ్మని చూడండి డాక్టర్
అంటూ పెద్ద పెద్దగా అరుస్తూ ఉంటుంది నిరోష. డాక్టర్ ఆ మాటలు విని లోపలికి వెళ్ళి ఆమెకు ఆక్సిజన్ అందిస్తారు. నిరోష ఏడుస్తూ నాన్నని పట్టుకుంటుంది.
నాన్న, నాయనమ్మకేం కాకూడదు, అలా అని నువ్వు భగవంతుని ప్రార్థించు. అమ్మ, నువ్వు కూడా ప్రార్థించమ్మా
అంటూ అమాయకంగా అడుగుతుంది. వాళ్ళు అలాగే ప్రార్థిస్తూ ఉంటారు. ఇక కొన్ని రోజులు గడుస్తాయి. ఆమె పరిస్థితి కొంచెం మెరుగుపడుతుంది. డాక్టర్లు ఆమెకి బాగుపడుతుందని సమాధానం చెప్తారు. మరికొన్ని రోజుల తర్వాత ఆమె ఆరోగ్యం కుదుటపడుతోంది. ఇక ఆమెను ఇంటికి తీసుకుని వెళ్తారు. అప్పటి నుంచి ఆమె కూడా ఇంట్లోనే ఉంటూ వాళ్ళతో పాటు ఉంటుంది. నిరోష నాయనమ్మని జాగ్రత్తగా చూసుకుంటూ తనకు కావలసినవన్నీ అందిస్తూ ఉంటుంది. అది చూసిన తల్లిదండ్రులిద్దరూ చాలా సంతోషపడతారు. ఇరుగు పొరుగు వాళ్ళు అందరూ ఆమెను పలకరించటానికి వస్తూ పోతూ ఉంటారు. అప్పుడే శంకర్ స్నేహితురాలు అక్కడికి వస్తుంది. ఆ సమయంలో శంకర్ తన కూతురితో ముచ్చట్లు చెప్తూ ఉంటాడు.
శంకర్, ఎలా ఉన్నావు శంకర్? నీ సవతి కూతురుతో ఆడుకుంటున్నావా? ఎవరికో పుట్టిన దాన్ని నీ కూతురని చెప్పుకొని తిరుగుతున్నావు. నీ కొడుకును మాత్రం పట్టించుకోవడం లేదుగా నువ్వు.
లీలా, నువ్విక్కడికి ఎందుకొచ్చావు? నీ పని చూసుకొని వెళ్ళు, అంతేగాని ఎక్కువ మాట్లాడకు. నాకు ఇద్దరూ సమానమే, మా మధ్య గొడవలు పెట్టడానికి రాకు నువ్వు
ఎందుకు శంకర్ అంతగా అరుస్తున్నావు? నువ్వు నన్ను పెళ్లి చేసుకో పెళ్లి చేసుకో అని నేను నీ వెంట కుక్కలాగా తిరిగాను. చీ కాదు అని నువ్వు అన్నావు కదా. చూస్తాను నీ కూతురి అంతు పొంతు, నీ కొడుకు వంతు చూస్తాను శంకర్. మరీ ముఖ్యంగా నీ భార్య అంతు చూస్తాను
అంటూ ఉండగానే కుమారి అక్కడికొస్తుంది.
లీలా, ఏంటి సడన్గా వచ్చావు? ఆఫీస్లో వర్క్ అయిపోయిందా? ఏంటో నువ్వు ఆఫీస్లో లేకపోతే నాకే ఏదోలా ఉంది. నేను కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ తీసుకుందాం అనుకుంటున్నాను. ఆ విషయమే మన బాస్తో మాట్లాడాను. 2 రోజుల్లో చెప్తా అన్నాడు. ఇంకో విషయం ఏంటంటే, వర్క్ ఫ్రమ్ హోమ్ అయితే మీ ఎదురింట్లోనే మేం కూడా అద్దెకొస్తున్నాం.
ఆ మాటలు విన్న కుమారి చాలా సంతోషపడుతుంది. శంకర్ మాత్రం చాలా భయపడతాడు
ఏంటి ఈమె మా నాన్నతో కొంచెం అదో మాదిరిగా మాట్లాడుతుంది, మరి మా అమ్మతో మాత్రం చాలా చక్కగా మాట్లాడుతుంది
అని నిరోష అనుకుంటుంది. ఆ తర్వాత ఆమె శంకర్ తల్లి దగ్గరికి వెళ్తుంది.
మీరు నాకు వరసకి అత్తయ్య అవుతారు, ఎందుకంటే నాకు కుమారి అక్కలాంటిది
అని ఆమె కాళ్లకు నమస్కారం చేస్తుంది.
చల్లగా ఉండమ్మా. ఖచ్చితంగా చల్లగా ఉంటాను మీ ఆశీస్సులుంటే.
అని అంటుంది లీలా. చాలా సమయం తర్వాత లీలా అక్కడి నుంచి వెళ్ళిపోతూ శంకర్తో ఇలా అంటుంది.
వస్తాను శంకర్, మళ్ళీ వస్తాను
అంటూ వెళ్తుంది. శంకర్ చాలా కోపంగా ఉంటాడు. అతను అలా ఉండడం చూసిన నిరోష
నాన్న, ఏమైంది నాన్నా
అని దగ్గరకు వెళ్తుండగా అతను కోపంగా దూరంగా వెళ్ళు అంటూ ఆమెను తిడతాడు. ఆ మాటలకి ఆమె కూడా కొంచెం బాధపడుతూ వెనక్కి వెళ్ళిపోతుంది. అంత పెద్ద కేక విన్న తల్లి ఇలా అంటుంది.
ఏమైంది శంకర్, నిరోషాన్ని ఎందుకు అరుస్తున్నావు?
అతను ఏమీ మాట్లాడకుండా కోపంగా వెళ్ళిపోతాడు. ఇక ఆ రోజు రాత్రి అందరూ నిద్రపోతూ ఉంటారు. శంకర్ నిద్రలేచి నిరోష దగ్గరికి వెళ్ళి ఆమె తల నిమురుతూ ఇలా అంటాడు. అమ్మా నిరోష, నన్ను క్షమించమ్మా. పొద్దున్న ఆ లీల మీద ఉన్న కోపం నీ మీద చూపించాను అంటూ చాలా బాధపడతాడు. ఇక అతను ఆమె కాళ్ళ దగ్గరే పడుకుని పోతాడు. ఆ మరుసటి రోజు ఉదయం అందరూ నిద్రలేస్తారు. అతను అక్కడ పడుకోవడం చూసి తల్లి ఇలా అంటుంది.
శంకర్, ఏమైందిరా ఇక్కడ పడుకున్నావు? నాన్న ఇక్కడ పడుకున్నారేంటి, ఏమైంది నాన్న? ఏమండి ఏమైంది మీకు ఇక్కడ పడుకున్నారు
అంటూ అందరూ ప్రశ్నల మీద ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. అతను ఏమీ మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అతను లీల గురించే ఆలోచిస్తూ ఉంటాడు. లీల వాళ్ళింటికి ఎదురుగా ఉన్న ఇంట్లోనే అద్దెకు దిగుతుంది. ఆమె సరాసరి వాళ్ళింటికి వస్తుంది.
కుమారి, కుమారి
అంటూ పిలుస్తూ ఉంటుంది లీల. శంకర్ ఆమెను చూస్తాడు. ఇంట్లో ఎవరూ లేరు, హాస్పిటల్కి వెళ్ళారు. ఇంక నువ్వు బయటికెళ్ళొచ్చు.
ఎందుకు శంకర్ ఎప్పుడూ అలా కస్సుబుస్సులాడుతూ ఉంటావు? నువ్వు కాదు అన్నావని చెప్పి నేను ఉద్యోగం మానేసి వెళ్ళిపోయాను. తర్వాత నీకు పెళ్ళయిందని తెలుసుకొని చాలా బాధపడ్డాను. నువ్వు చేసుకున్నది కుమారి అని చెప్పి ఇంకా బాధపడ్డాను. పెళ్ళైన ఆడదాన్ని, అది కూడా ఒక బిడ్డకు తల్లిని చేసుకున్నావు. అందుకు నిన్ను అభినందించాలో అమాయకుడు అని అనుకోవాలో నాకే అర్థం కావట్లేదు శంకర్.
ఇన్ని రోజులు నువ్వు లేకపోవడంతో నేను చాలా సంతోషంగా ఉన్నాను. తుఫాన్లాగా నా జీవితంలోకి ఎందుకు రావడానికి మళ్ళీ ప్రయత్నిస్తున్నావు?
నిన్ను మర్చిపోవడానికి నేను చాలా ప్రయత్నించాను, అది నా వల్ల కావట్లేదు. ఎలాగైనా నిన్ను నా సొంతం చేసుకోవాలి, అది మాత్రమే నాకు తెలుసు శంకర్. అందుకే మళ్ళీ ఉద్యోగంలో చేరాను, నీ భార్యకి దగ్గరయ్యాను. <laughs>
లీలా అంటూ శంకర్ ఆమె పైన చెయ్యి లేపుతాడు.
కొట్టు శంకర్ కొట్టు, నీ కసి తీరా కొట్టు. నీ చెయ్యి నన్ను తాకింది అని చాలా సంతోషపడతాను.
దయచేసి నువ్విక్కడి నుంచి వెళ్ళిపో.
ఇప్పుడు నేను ఒకే ఒక ప్రశ్న అడుగుతాను, సూటిగా సమాధానం చెప్పు శంకర్. ఇక్కడి నుండి వెళ్ళిపోతాను.
ఏంటో చెప్పు.
సరే, నాకడ్డంగా ఉన్న నీ భార్యని చంపాలా, లేక నీ ముద్దుల కూతురు నిరోషాన్ని చంపాలా, లేదంటే నీ కొడుకుతో సహా ముగ్గురిని చంపేనా?
లీలా, ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా? దయచేసి నా మీద కోపం ఆ పిల్లల మీద నా భార్య మీద చూపించకు. నీకు దండం పెడతాను.
అయ్యో శంకర్, నిన్ను చూస్తుంటే నాకు చాలా జాలిగా ఉంది. కానీ ఏం చేస్తాను, వాళ్ళని చంపుతానని బెదిరిస్తేనే గాని నువ్వు నాకు దక్కేలా లేవు.
అది నీ పిచ్చి పొరపాటు. వాళ్ళని చంపినా కూడా నేను నిన్ను పెళ్లి చేసుకుంటానని ఎలా అనుకుంటున్నావు?
ఓహో సరే శంకర్, నన్ను రెండో పెళ్లి చేసుకో, నేనెవరికి చెప్పను. నువ్వు నాతో ఎలా ఉన్నా పర్వాలేదు.
నా భార్యకి నేను అన్యాయం చేయలేను అని శంకర్ అంటాడు. వాళ్ళిద్దరూ అలా మాట్లాడుకుంటూనే ఉంటారు. ఇంతలో కుమారి వాళ్ళ అత్తా పిల్లలు అందరూ హాస్పిటల్ నుంచి ఇంటికొస్తారు. అప్పుడు ఒక్కసారిగా లీల తలుపులు తీసుకుని చిరిగిన బట్టలతో బయటికి ఏడుస్తూ వస్తుంది.
కుమారి, కుమారి!
కుమారికి ఏం జరిగిందో అర్థం కాక,
లీలా, ఏమైంది? లీలా, ఏమైంది? ఎవరూ లేని సమయంలో నీ భర్త నన్ను బలవంతం చేయడానికి ప్రయత్నిస్తున్నాడు. శంకర్ బాగా తాగేస్తున్నాడు, ఎలా పడితే అలా మాట్లాడుతున్నాడు.
లోపలగా తలుపులు తెరుస్తోంది. లోపల అతనికి తలకు తీవ్రమైన గాయమయ్యుంటుంది. కుమారి పెద్దగా ఏమండి అంటూ అరుస్తూ కేకలు వేస్తుంది. ఇక ఆ తరువాత ఏం జరిగిందో మనం తరువాతి భాగంలో తెలుసుకుందాం.